అక్రమంగా మట్టి తరలిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు అని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న గత ప్రభుత్వ పాలనలో ఎవరు పడితే వారు మట్టి గాని కంకర గాని అక్రమంగా రవాణా చేశారని, జగిత్యాల జిల్లాతో పాటు ధర్మపురి నియోజకవర్గంలో ఇప్పుడు అలాంటి అక్రమ రవాణాకు ఎవరైనా పాల్పడితే ఉపేక్షించేది పరిస్థితి లేదని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హెచ్చరించారు. గత రెండు సంవత్సరాల క్రితం వెల్గటూరు మండలంలోని కాపట్రావుపేట గ్రామ పెద్ద చెరువులో అక్రమంగా మట్టిని తవ్వి నిల్వ చేసి ఇప్పుడు మాకు రెండు సంవత్సరాల క్రితమే అనుమతులు ఉన్నాయని, మళ్లీ మట్టి తరలిస్తే ఊరుకునే పరిస్థితి లేదని మండిపడ్డారు.
నాయకులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కైపోయి నియోజకవర్గంలో ఉన్నటువంటి నల్లమట్టి, కంకర అక్రమ వ్యాపారం చేసినటువంటి అలవాటు పడ్డారు పది సంవత్సరాల నుంచి. మేము ధర్మపురి ప్రజల దయతో ఆశీస్సుతో గెలుపొందినటువంటి మీ లక్ష్మణ్ కుమార్ శాసనసభ్యుడిగా నేను ఒకటే మనవి చేస్తున్నాను. జిల్లాకు సంబంధించిన జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారికి కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది. ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లాలో కానీ ఎవ్వరు కూడా ఎలాంటి అనుమతి లేకుండా అక్రమంగా వ్యాపారాలు, అది మట్టి కానీ అది కంకర కానీ ఇంకెలాంటి అక్రమ వ్యాపారాలు చేస్తే అది ఎంత పెద్దవారినైనా కూడా ఊరుకునే ప్రసక్తి ఉండేది. ఈ నూతనంగా ఏర్పడేటువంటి ప్రభుత్వం లోపల అక్రమాలు, అరాచకాలు చేసేటువంటి ఎవరినైనా కూడా చట్టపరంగా శిక్షిస్తాననే విషయాన్ని కూడా మనవి చేస్తూ, ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన జిల్లా అధికారులకు కూడా చెప్తున్నాం. ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అనుమతులు ఉంటే ఆ స్థానిక అవసరాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులను బట్టి దానికి అనుమతి ఇవ్వండి. కానీ విచ్చలవిడిగా పది ఇరవై లారీలు పెట్టుకొని, పెద్ద పెద్ద మిషన్లు పెట్టుకొని నల్లమట్టి ఇరవై రెండు సంవత్సరాల కింద మేము అనుమతి తీసుకున్నాం, మా అదే అనుమతితో మేము నడిపిస్తామని చెప్తే అది ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అది అనుమతి ఇచ్చే ప్రసక్తి ఉండదు. మేము అధికారులు కూడా చెప్తున్నాం, దీన్ని త్వరగా ఎంక్వైరీ జరిపించండి. ఏదైతే ధర్మపురి నియోజకవర్గం లోపల ఈ నల్లమట్టి పేరు మీద అక్రమాలు చేస్తున్నటువంటి బడా బడా వ్యాపారవేత్తలకు చెప్తున్నాము, మీరు అనుమతితోని ప్రభుత్వ నిబంధన కనుక అనుమతితో పనిచేయండి. కానీ ఇష్టానుసారంగా మేము అధికారులను మా చేతిలో ఉన్నారు, మేము ఇష్టమైనటువంటి అక్రమాలు చేస్తామంటే ఊరుకున్న సమస్య ఉందనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, దీని మీద కూడా ఏదైతే వెల్గటూరు గుట్ట మీద ఉన్నటువంటి కంకర గుట్ట మీద ఎన్ని క్వారీలు ఉన్నాయి, ఎన్ని క్వారీలకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుమతులు ఇచ్చిండ్రు, ఆ అనుమతులు ఇచ్చి ఎంత డిపాజిట్స్ రాయల్టీ కట్టిండ్రు, ఎంత కంకర తీసినారు, అదేవిధంగా మెగాకు సంబంధించిన కంపెనీ వాళ్ళు ఎంత బ్లాస్ట్ చేసి బ్లాస్ట్ చేసిన బండ అది ఎక్కడ పోయింది, ఎవరికి అమ్మింది, అమ్మే అధికారం ఎవరిచ్చింది, దీని మీద కూడా చీఫ్ విజిలెన్స్ అధికారికి మేము రాతపూర్వకంగా దరఖాస్తు ఇస్తాము.